స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా నేను అసలు ఎందుకు మారాలి అన్న ప్రశ్న చాలామందికి వస్తుందండి. అసలు ఏంటి Usha Rani naturopathy clinic acupuncture treatments కదా చేస్తున్నారు రాధిక లేళ్ళ, మరి ఈ స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ ఏంటి అన్న డౌట్స్లో కూడా చాలామంది ఉన్నారు. అంటే అక్యుపంచర్ ట్రీట్మెంట్ నేను వదిలేసానా అనే క్వశ్చన్ మార్క్లో ఉన్నారండి. అక్యుపంచర్ ట్రీట్మెంట్ నేను వదలలేదు. చాలామంది అక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి భయపడుతున్నారండి. తర్వాత సమయం కూడా ఇవ్వటం లేదు. అంటే ఎన్ని సెషన్స్ చెప్పామో అంత సమయం మాకు లేదు అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఇది వన్ టైం కౌన్సిలింగ్ సెషన్కి వచ్చి మీకున్న సమస్యలకు మీరు ఏం చేసుకోవాలి, మీరు ఎలా సాధన చేసుకోవాలి, ఆధ్యాత్మిక పరంగా కానీ యోగా ముద్రాస్ కానీ ప్రెషర్ పాయింట్స్ కానీ ఏం చేయాలి అన్న విషయాన్ని మీకు ఇక్కడ తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా రావచ్చండి. ఎవరికైతే నేను మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి కౌన్సిలింగ్ తీసుకోవచ్చు. ఇది వన్ టైం కౌన్సిలింగ్ మాత్రమేనండి, ఎక్కువ సమయం అయితే నేను తీసుకోను. అంటే 1 అవర్ కౌన్సిలింగ్ సెషన్ అయితే ఉంటుంది. అంటే మీ సమస్యలు విన్న తర్వాత మీకు ఏం చేయాలన్నది చెప్పడం జరుగుతుంది. అక్యుపంచర్ ట్రీట్మెంట్స్ మానేయడం కాదండి, అక్యుపంచర్ ట్రీట్మెంట్ ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత కంటిన్యూ చేయొచ్చు. ముందు మాత్రం జస్ట్ కన్సల్టేషన్కి మాత్రం రావటానికి ప్రయత్నించండి. ఇది మీకోసం చేసుకోవాలి కానీ నా కోసం కాదండి. ఆ హాస్పిటల్ తిరుగుతున్నాం, ఈ హాస్పిటల్ తిరుగుతున్నాం, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, కానీ మాకు తగ్గట్లేదు అన్న ప్రశ్నల నుంచి మీరు బయటపడాలి అంటే ఈ spiritual self doctor healing and wellness సెంటర్ని సంప్రదించండి. మన బ్రాంచెస్ వచ్చి BHL MIG 2146/1లో ఉంది, చింతల్లో సురేందర్ రెడ్డి గార్డెన్స్లో ఉందండి. 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేసి రాధిక లేళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని రండి. www.spiritualselfdoctor సైట్ని కూడా మీరు ఫాలో అయితే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. ఈ మెసేజ్ని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందన్న విషయాన్ని మర్చిపోకండి.